దేవేందర్ శ్రీలత, వంగూరు అంటే నాగర్ కర్నూలు నుంచి వచ్చారు. పెళ్ళి అయ్యి ఐదు సంవత్సరాలు అయింది. అలా ఆవిడికి IrregularCycles నెలన్నరకి రెండు నెలలకి వస్తాయి. ఎక్కడికి వెళ్ళినా ఏం చెప్పారంటే PCOD ఉందమ్మా, Ovarian Cyst కూడా ఉంది నీకు, బబుల్స్ ఉన్నాయి అని చెప్పారు. అలాగే తర్వాత తర్వాత కౌంట్ ఈయనకు కూడా కొంచెం అప్ అండ్ డౌన్ అవుతుంది. సరే డిఎన్సి చేద్దామన్నారు, గర్భసంచిని క్లీన్ చేశారు. ఐయుఐ చేద్దామన్నారు, మూడు ఐయుఐలు చేశారు, మొత్తం ముచ్చటగా మూడు పోయినాయి. తర్వాత ప్రెగ్నెన్సీ వచ్చినా కూడా నిలబట్టలేదు. ఏమిట్రా భగవంతుడా, ఎందుకు ఇలా జరుగుతుంది అని చెప్పేసి ఆయన యూట్యూబ్లో వీడియో చూశారు. అలా పక్కింటి వాళ్ళు చెప్పారు, నైబర్స్, మీ పక్కింటి వాళ్ళు చెప్తే నైబర్స్ చెప్తే ఇక్కడికి వచ్చారు.
అవును.
ఆ యూట్యూబ్ వీడియో చూసి ఎక్కడో నాగర్ కర్నూలు నుంచి విజయవాడ వరకు వచ్చారు. మన దగ్గరికి వచ్చిన one month one and half month
One month one and half month.
one month వచ్చారు. ఇట్లాగే మీదో కౌన్సిలింగ్ విన్నారు, టెస్టులు చేయించుకున్నారు. యాభై రెండు టెస్టులు, భర్తకి భార్యకి ఇద్దరికి టెస్టులు రాసాము, మందులు ఇచ్చి పంపించాము. మందులు వాడుతూ ఉన్నారు. ఫస్ట్ రెండు నెలల కోర్సు అన్నాం, తర్వాత రెండు నెలలు హార్మోన్లు అన్నాం.
అవును సార్.
కానీ ఫస్ట్ రెండు నెలల కోర్సు తీసుకెళ్లారు. అది వాడుతూ ఉండగానే ప్రెగ్నెన్సీ కన్ఫామ్.
అవును సార్.
ఎన్ని రోజుల్లో?
One month.
One month. One మంత్లో అయిపోయింది. ఐయుఐలు చేసామా?
ఇక్కడేంది.
పీసీఓడికి ఏమైనా లాప్రోస్కోపీ చేసి లోపలికి వెళ్ళిపోయి పొట్టలోకి వెళ్ళిపోయి గొట్టాలు వేసేసి ఆ నీటి బుడగల్ని బద్దలు కొట్టి పచ్చడి చేసామా? ఏమీ లేదు, కేవలం మందులు, మందులతో వచ్చింది. మరి ఎలా వచ్చింది అనేది ఆయన చెప్తారు. చెప్పండి, మీలో చాలా మంది ఉన్నారు ఇంకా ధైర్యం రావడానికి. పెళ్ళి అయి ఫైవ్ ఇయర్స్ కదా,
అందరికీ నమస్కారం. నా పేరు దేవేందర్, మాది నాగర్కర్నూలు డిస్టిక్. మాకు మ్యారేజ్ అయ్యి ఫోర్ కంప్లీట్ అయింది, ఫైవ్ ఇయర్స్. మేము కల్వకుర్తిలో చూయించుకున్నాము ఓ రెండు మూడు హాస్పిటల్లో. తర్వాత అక్కడ మంచిగా అనిపించలేదు. తర్వాత హైదరాబాద్ వెళ్ళినాం. ఈ హాస్పిటల్ మా వేరే వాళ్ళ సజెషన్ ద్వారా వెళ్ళినాం. అక్కడ కూడా అంత రిజల్ట్ నాకు మంచిగా అనిపించలేదు. వాళ్ళు క్లారిటీ లేదు, అంటే ఏంది ప్రాబ్లం అనేది నాకు క్లారిటీ అనిపించలేదు. తర్వాత మా కొలీగ్ ద్వారా సారు ఇట్లా యూట్యూబ్లో వీడియో ఇట్లా ఉన్నారు, మీకు మంచిగా అనిపిస్తే చూడండి అని మేడం చెప్పింది. ఆ మేడం ఫోర్ మంత్స్ వాడుతుంది, ఇంకా వాళ్ళకు రిజల్ట్ అయితే ఏం రాలేదు, మీకన్నా అవుతుందేమో వెళ్ళండి అనే ఉద్దేశంతో మాకు చెప్పింది. ఆ మేడం కూడా ఈరోజే చెప్పాను సార్,
ఇంకా రాలేదని. సరే, ఏముంది, ఒకరు ముందు ఒకరు వెనక, వెనకాలది ఏముండదు.
ఆ విధంగా మేము ఇక్కడికి వచ్చాం. మాకు వన్ మంత్ ట్యాబ్లెట్స్ వాడినాం, సక్సెస్ వచ్చేసి.
రైట్.
Ovarian cyst ఉన్నా పీసీఓడీలు ఉన్నా మనం చెప్పాము, హార్మోన్లకు సంబంధించిన సమస్య ఇది, క్రిములకు సంబంధించిన సమస్య. క్రిములు వస్తే సీము గడ్డలు వస్తాయి, అలాగే లోపల పొట్ట లోపల కూడా ఇక్కడ కూడా గడ్డలు వస్తాయి. ఆ గడ్డలు అనే వాటిని క్రిములు తొలగిస్తే పోతాయి. వాటిని కెలకూడదు. ఆపరేషన్ చేస్తే చీము చిందుద్ది, రసి కారిద్ది, మరో నాలుగు గంటలు ఎక్స్ట్రా వస్తాయి. అలా కాకుండా క్రిముకి సంబంధించిన మందులు పెడితే క్రిమి చచ్చిద్ది, గడ్డ అణిగిపోద్ది. చేతి మీద సెగ్గడ్డకి మనం ఎక్కడైనా కోసుకుంటామా? పారలు పెట్టి రంపాలు పెట్టి కొయ్యం, మందులు పెడతాము పది రోజులు పెడితే టప్మని ఆ క్రిమి చచ్చిద్ది, సెగ్గడ్డ అణిగిపోద్ది. ఇక్కడ కూడా అంతే, అలాగే చేసాం. సిస్ట్ ఉందని చెప్పారు, అప్పుడున్న సిస్ట్ ఇప్పుడు కూడా అక్కడే ఉంది. చాలా మంది సిస్టులు ఉంటే ప్రెగ్నెన్సీ రాదని అర్జెంటుగా ఆపరేషన్ చేయాలంటారు. చూడండి, ఇప్పుడు కూడా స్కానింగ్ లో సిస్ట్ ఉంది కానీ ప్రెగ్నెన్సీ ఉంది. కాకపోతే ఈ ప్రెగ్నెన్సీ అనేది నిలవటం కొంచెం కష్టం, ఎందుకని పూర్తి కోర్సు కంప్లీట్ అవ్వకోకుండానే వచ్చేసింది. మరి ఈ క్రిముల పద్మవ్యూహంలో కొన్ని క్రిములు పోయాయి, ఇంకో కొన్ని క్రిములు ఉండగానే వచ్చేసింది. ఐదేళ్ల నుంచి రాని ప్రెగ్నెన్సీలు ఇప్పుడు వస్తాయి, కానీ అదే క్రిమి మిగతా మిగిలి ఉన్న క్రిములు దాడి చేసి డ్యామేజ్ చేసే అవకాశం ఉంది. అక్కడున్న డాక్టర్లకి ఈ క్రిముల గురించి తెలియదు కాబట్టి మరి బిడ్డని కాపాడుకోవడం కూడా కష్టమవుతుంది. ఏ క్రిముల పద్మవ్యూహంలో నుంచి గర్భసంచిని కాపాడి బిడ్డని రప్పించామో అదే క్రిముల పద్మవ్యూహంలో నుంచి బిడ్డని కూడా కాపాడాలి. ఈ క్రిముల పద్మవ్యూహం తెలిసిన ఏకైక డాక్టరు డాక్టర్ వైఎస్ బాబు కాబట్టి ఆయనే ప్రెగ్నెన్సీ తెప్పించారు, ఆయనే నిలబెట్టగలుగుతారనే ఆశతో అక్కడి నుంచి ఇక్కడ వరకు వచ్చారు. అది ఆయన వచ్చిన కారణం. ఎందుకనంటే మనం ప్రెగ్నెన్సీలు తెప్పిస్తున్నాం కానీ అక్కడ ఉన్న డాక్టర్లు వాటిని పోగొట్టడానికి ఎక్కువ రోజులు పట్టట్లా. అందుట్లో క్రిములు దీన్ని ఇలా వదిలేసినా పోద్ది, ఏం చేయకపోయినా వదిలేసినా పోద్ది. మరి ఆ ప్రయత్నించాలి, మనం బతికించడానికి ప్రయత్నించుకోవాలంటే ఏ క్రిములైతే మనల్ని దాడి చేస్తుంటే మనం గర్భసంచిని కాపాడామో క్రిముల్ని, ఇప్పుడు బిడ్డని కూడా ఆ క్రిముల నుంచే కాపాడాలి. బిడ్డని చుట్టూ రక్షణ కంచిలాగా ఏర్పాటు చేసుకోవాలి. అలాంటి ఇంజక్షన్లు మందులు తీసుకెళ్ళడానికి రమ్మని చెప్పాము, అందుకే ఆయన వచ్చారు. సో స్కానింగ్ లో కన్ఫామ్ అయిపోయింది, వీళ్ళు ఇచ్చారు ఆల్రెడీ ఇన్ని వీక్స్ ఉంది ప్రెగ్నెన్సీ అని ఇచ్చారు. ఆ ప్రెగ్నెన్సీని మనం ఇప్పుడు సేవ్ చేయాలి, సాధ్యమైనంత వరకు సేవ్ చేయడానికి ప్రయత్నిద్దాం. ఒకవేళ సేవ్ చేయలేకపోయినా కూడా ఏదైతే క్రిముల ద్వారా వస్తుందో ఆ క్రిములు అనే వాటిని మనం తొలగిస్తే మరలా మన ప్రెగ్నెన్సీ మనకు వస్తుంది, ఎలాంటి భయము లేదు. ఎందుకనంటే మనకు అర్థమైంది క్రిములు అనేవి ఉన్నాయి, అవే దాడి చేస్తున్నాయి, వాటిని కంట్రోల్ చేస్తే నీ బిడ్డ నీకు వచ్చేస్తుంది అనేది అర్థమవుతుంది. మరలా బిడ్డను తెచ్చుకోవచ్చు. ఆ క్రిముల్ని తొలగించుకోవటం పూర్తిగా మన బిడ్డను మనం తెచ్చుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే సగం పోయి సగం ఉన్నాయి కాబట్టి మిగిలిన బతికున్న క్రిముల్ని మరి అవి బిడ్డని డ్యామేజ్ చేయకోకుండా కాపాడుకోవడానికి ప్రయత్నం చేయాలి.
సరే, ఏది ఏమైనా కూడా మరి మందుల ద్వారా ప్రెగ్నెన్సీలు తెచ్చుకోవచ్చు అని చెప్పి మనం కొన్ని వేల మందికి నిరూపించాం. నిరూపించడమే కాకోకుండా ఓపెన్గా యూట్యూబ్లో కూడా వీడియోలు పెట్టాం. అవి చూసే ఎంతో మంది ధైర్యం తెచ్చుకుని వస్తున్నారు. లేకపోతే బయటంతా PCOD అంటే ఆపరేషన్లు, లాప్రోస్కోపీలు, హిస్ట్రోస్కోపీలు అని చెప్పి భయపెడుతున్నారు. అండాలు సరిగా లేవు, నెలలు రావట్లేదు, అండాల క్వాలిటీ లేవు, ఏఎంహెచ్ పడిపోయింది, పెరిగిపోయింది, బద్దలైపోతుంది, ఐవీఎఫ్కి వెళ్ళాలంటున్నారు, ఐవీఎఫ్ చేస్తున్నారు. ఐవీఎఫ్లు పోయిన తర్వాత మీరు అంతా దుంపనాశనంలో ఉన్నారు, సర్వనాశనంలో ఉన్నారు కాబట్టి పోయింది, మేమేం చేస్తాం, డిస్కౌంట్ ఐవీఎఫ్ ఉంది, ట్రై చేయకూడదు, ఇంకో రెండు అండాలు మిగిలి ఉన్నాయిగా, ఇంకో రెండు లక్షలు పెట్టరండి, ఒక యాభై వేలు తగ్గిస్తాం అంటున్నారు. ప్రెగ్నెన్సీ ఇస్తాము హండ్రెడ్ పర్సెంట్ అనేది ఎవరు లేరు. మనం ఏం చెప్తున్నామంటే లోపాన్ని సరిచేయండి, లోపాన్ని సరిచేస్తే ప్రెగ్నెన్సీ వస్తుంది. లోపాన్ని సరిచేయపోకుండా మసిపూసి మారేడుకాయ చేస్తానంటే ఎలాంటి ఫలితం ఉండదు. మరి మన డబ్బులు పోవడం తప్ప ఎలాంటి ఫలితం ఉండదు అని చెప్తున్నాం. అది నమ్మారు కాబట్టి ఈరోజు వీళ్ళు కూడా మన దగ్గరికి వచ్చారు, మన మాట విని మందులు వాడారు, ప్రెగ్నెన్సీ వచ్చింది. దీన్ని నిలవడానికి ప్రయత్నం చేస్తాం. ఆల్ the best అయ్యా.
హ్మ్.
వచ్చారు, మందులు తీసుకెళ్ళండి, నేను ఇస్తాను. నిన్న మీకు బ్లడ్ టెస్ట్ రాలేదన్నారు, నేను చెప్పాను స్కానింగ్లో వచ్చేసింది కాబట్టి ఆల్రెడీ స్కానింగ్లో confirm single intra uterine pregnancy అని ఇచ్చేసారు.
అవును సార్. అవును.
మనం బ్లడ్ టెస్ట్ ఎందుకు చేస్తామంటే ప్రెగ్నెన్సీ వచ్చింది కానీ అది ట్యూబుల్లో ఏమన్నా వచ్చిందని తెలియడానికి చేస్తాం.
అదే డౌట్ ఉండే సార్ అందులో.
ట్యూబులు కాదుగా, డైరెక్ట్ గర్భసంచిలో వచ్చిందని స్కానింగ్లో ఇచ్చేసారు. ఇగో చక్కగా కనపడుతుంది, అదిగో స్కాన్లో కూడా అల్లు నల్లగా ఉంది కదా మధ్యలో తెలుపు నలుపులో ఉంది. సో ఇక మనకు అవసరం. అందుకే మీరు నాకు నిన్న వాట్సాప్లో ఇది పెట్టినప్పుడు నేను మెసేజ్ పెట్టాను, నేను మీకు వాయిస్ మెసేజ్, అవసరం లేదు బ్లడ్ టెస్ట్ గురించి ఆలోచించకండి, ఇది నిలబెట్టడానికి ముందు అర్జెంటుగా ట్రై చేయాలి, ఆల్రెడీ బ్లీడింగ్ స్టార్ట్ అయిపోయింది,
అవును సార్. అవును సార్. వాయిస్ పెట్టి. అవును.
మరి నిలబెట్టాలి కదా, అక్కడే కూర్చుంటామంటే అది వెళ్ళిపోవడం కూడా అయిపోద్ది సంక్రాంతి వచ్చేదాకా.
అందుకని మళ్ళీ ఏమని.
అందుకే అర్జెంటుగా రమ్మని చెప్పాను నిన్న వాయిస్ మెసేజ్. టెలికాలర్ ద్వారా మీకు అందుబాటులో ఉంటాం ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు వరకు. మీరు ఈ మెసేజ్లు కానీ స్కానింగ్లు కానీ అలా ఉండి రమ్మన్నా, ఎందుకంటే జర్నీలు చేస్తే ప్రెగ్నెన్సీలు పోతాయేమోనని భయం ఉంటుంది లేడీస్కి. పైగా వేవుళ్ళు వాంతులు అవుతాయి కాబట్టి వాళ్ళని రావద్దంటాం, వీళ్ళని రమ్మంటాం, భర్తలను రమ్మంటాం. అక్కడ ఏం స్కానింగ్ తీసుకోవాలి, ఏ బ్లడ్ టెస్ట్ తీసుకోవాలి అక్కడే చేయించుకుని ఆ రిపోర్ట్లు తీసుకుని భర్తను రమ్మంటాం. భర్తకు పోయే ప్రెగ్నెన్సీ ఏముంది, ఇది ఆరు నెలల గర్భిణి, స్టాండర్డ్ గర్భిణి, మొగాళ్ళ ప్రెగ్నెన్సీ. ఒక బస్సు కానీ ట్రైన్ కానీ మన ప్రెగ్నెన్సీని డ్యామేజ్ చేయలేవు, అందుకే భర్తలు రమ్మంటాం. సరే, ఏది ఏమైనా మన శ్రీలత కూడా అలాగే మన దేవేంద్ర కూడా మన మాట విన్నారు, చక్కగా ఈరోజు ప్రెగ్నెన్సీ తెచ్చుకున్నారు. PCOD ఉన్నా, లెఫ్ట్ Ovarian Cyst ఉన్నా, పెళ్ళి అయ్యి ఐదేళ్ళు ఉన్నా కూడా మందులతోనే ప్రెగ్నెన్సీ తెచ్చుకున్నారు, అది కూడా వన్ మంత్లో. ఓకే, గట్టిగా ఆయన చప్పట్లు కొట్టి అభినందనలు తెలియజేద్దాం. ఎందుకంటే మనకి ధైర్యం కలగడానికి ముందుకొచ్చి వీడియో ఇచ్చారు, అది గ్రేట్ కదా. ఈ రోజుల్లో అది కూడా ఇచ్చేవాళ్ళు లేరు.
So thank you very much, all the best. శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తు.
Thank you.
Right, ఇంకా ఆయన నమ్మశక్యంలా లేడులే, టైం పట్టింది, బిత్తర బిత్తరగా చూస్తున్నాడు, షాకింగ్లోనే ఉంటాడు ఇంకా, అదే నమ్మశక్యంలో లేడు.
<laughs> ఏం లేదు సార్.